ఫిబ్రవరి 4న రథసప్తమికి పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. పాలక మండలి నిర్ణయాలను ఆయన వెల్లడించారు. రథసప్తమి రోజు 2 నుంచి 3 లక్షల మంది భక్తులు తిరుమలకు వస్తారని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు. రథసప్తమి నాడు అన్ని ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు, సిఫార్సు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేశామన్నారు. 1250 మంది పోలీసులు, 1000 మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రత కల్పిస్తున్నామన్నారు. భక్తుల మధ్య తోపులాట్లకు తావు లేకుండా ఆక్టోపస్, ఎన్డీఆర్ఎఫ్, ఏపీఎస్పీ, అగ్నిమాపక దళాలు పనిచేస్తాయని తెలిపారు. వాహన సేవలను తిలకించేందుకు గ్యాలరీల్లో వేచి ఉండే భక్తులకు నిర్విరామంగా అన్నపానీయాల పంపిణీ చేపడుతున్నామన్నారు. భక్తులకు 8 లక్షల లడ్డూల తయారీ చేపట్టామన్నారు. మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో టీటీడీ నమూనా ఆలయం అద్భుతంగా ఉందని, రోజుకు 10,000 మంది భక్తులు దర్శించుకుంటున్నారని బిఆర్ నాయుడు తెలిపారు.
4వ తారీఖు నాడు ఫిబ్రవరి 4వ తారీఖు 5:30 గంటల నుండి 8 గంటల వరకు సూర్యోదయం, 6:44 AM సూర్యప్రభ వాహనం, ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్న శేష వాహనం, ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం 4 నుండి 5 వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 6 నుండి 7 గంటల వరకు సర్వ ఉపాల వాహనం, రాత్రి 8 నుండి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఈ విధంగా మలయప్ప స్వామి వారు ఊరేగింపు ఉంటుంది. దానికి అనుగుణంగా పలు సేవలు, ప్రివిలైజేషన్ దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఫిబ్రవరి 3 నుంచి 5 వరకు స్లాటెడ్ సర్వదర్శనం టోకన్లు జారీ చేయడం కూడా రద్దు చేయడం జరిగింది. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వివిధ బ్రేక్ దర్శనాలు రద్దు. బ్రేక్ దర్శనాలను సంబంధించి ఫిబ్రవరి 3న ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. గతంలో జరిగిన ఇన్సిడెంట్లు ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈసారి అటువంటి ఏది బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. అందరూ అధికారులందరూ కూడా అలర్ట్ గా ఉన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగే విధంగా చూడాలని చెప్పి మీ ద్వారా భక్తులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలాంటి తొందరపాటు చర్యలుగా తీసుకోకుండా నిదానంగా దర్శనం చేసుకునే విధంగా వెళ్ళాలని చెప్పి మనవి చేస్తున్నా.
పోలీస్ ఆఫీసర్ కలెక్టర్ గారికి, పోలీస్ ఎస్పీ గారికి వారందరితో చర్చించి, మా తరపు నుంచి బోర్డులో కూడా వారి సీనియర్ అధికారులు వచ్చారు, వాళ్ళు కూడా చర్చించి ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళు మెయిన్ గా లా అండ్ ఆర్డర్ గురించి వాళ్ళు చెప్పారు. ఇలా ఎలా చర్యలు తీసుకున్నా, ఇంతమంది పోయిన సంవత్సరం 650 మంది పోలీస్ సిబ్బందిని వాడితే ఈసారి 1300 పోలీసు సిబ్బందిని వాడుతున్నారు. ఎక్కడా కూడా రిస్క్ లేకుండా ఏమేం చేయాలనేది అన్ని చర్యలు తీసుకుంటున్నాం అనేది వారు చెప్పారు. మేము కూడా బోర్డు నుంచి కూడా చైర్మన్ గారు, సభ్యులు కూడా సజెషన్స్ ఇచ్చారు. దాని ప్రకారం వారు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.